హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకి వర్షాకాలం మొదలైపోయిందండి. ప్రతి ఇంట్లోని దోమలు విపరీతంగా ఉంటాయండి. వీటి వల్ల మలేరియా, డెంగ్యూ వ్యాధులు కూడా వస్తాయి. ఈ దోమలని నివారించడానికి అమెజాన్ నుంచి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ని తెప్పించాను. ఇది పూర్తిగా రసాయనరహితంగా పనిచేస్తుంది, అంటే పూర్తిగా కెమికల్ ఫ్రీ. ఈ ప్రోడక్ట్ని మనం వాడడం వల్ల గదిలో గాలిని శుభ్రపరిచి దోమలను నివారించి గదిలో మనకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. దీన్ని వాడడం వల్ల మంచిగా నిద్ర కూడా పడుతుందండి. ఈ ప్రోడక్ట్ని చలికాలంలోని, వర్షాకాలంలోని రొంప, దగ్గు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళు వాడడం వల్ల చాలా రిలీఫ్ ఇస్తుందండి. ఇంకా ఇది గదిలోని ఒక పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ రూమ్లో వైరస్కి వ్యతిరేకంగా పనిచేస్తూ న్యాచురల్ రూమ్ ఫ్రెషనర్గా కూడా పనిచేస్తుందండి. చాలా అద్భుతమైన ప్రోడక్ట్ అండి బాబు. ప్రతి ఇంట్లోనూ తప్పక ఉండాల్సిన ప్రోడక్ట్ అండి. ఈ అద్భుతమైన ప్రోడక్ట్ని ఓపెన్ చేసేస్తున్నానండి. ఈ ప్రోడక్ట్ని ఓపెన్ చేయడంలో మా అబ్బాయి కూడా నాకు సహాయం చేస్తున్నాడండి. ఇలా బాక్స్ను ఓపెన్ చేయగానే లోపల మనకి ఫ్రీ వారంటీ కార్డు ఉందండి. ఇది వారంటీ కార్డు అండి. ఈ ప్రోడక్ట్ని కపూర్ ధోని అంటారు. ఇంగ్లీష్లో అయితే క్యాంఫర్ డిఫ్యూజర్ అని కూడా అంటారండి. ఈ క్యాంఫర్ డిఫ్యూజర్ ఇలా ఉంటుందండి. చూసారా ఎంత అందంగా ఉందో. ఈ మిషన్ కరెంట్తో పనిచేస్తుందండి. చూసారా, దీని కింద ఆన్ ఆఫ్ బటన్ కూడా ఇచ్చాడండి. మన ఇంట్లో ఉండే ముద్ద కర్పూరం కానీ పచ్చ కర్పూరం కానీ ఉంటే చూడండి, గిన్నె కనిపిస్తుంది కదా, ఆ గిన్నెలో వేసి ప్లగ్లో పెట్టి దీన్ని మిషన్ని ప్లగ్ ఆన్ చేయడమే అంతే. దాని పని అది చేసుకుంటూ పోతుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. దీనికి ఇంకొక ప్రత్యేకమైన ఆకర్షణ కూడా ఉందండి. ఇది రాత్రిపూట బెడ్ బల్బ్లా కూడా పనిచేస్తుందండి బాబు. ఏంటి ఈ మిషన్ రాత్రంతా ఉంచడం వల్ల ఏమైనా కాలిపోతుంది అని అనుకుంటున్నారా?
ఇది దానంతటదే టెంపరేచర్ని అడ్జస్ట్ చేసుకుంటుంది. ఒకవేళ రాత్రి కట్టడం మర్చిపోయినా ఏమవ్వదండి. ఈ అద్భుతమైన ప్రోడక్ట్ రకరకాల రంగుల్లో లభ్యమవుతుంది.
ఈ ప్రోడక్ట్ గురించి మరిన్ని వివరాలు ఈ ఫోటోలో చూడండి. ఇప్పుడు ఈ ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుందో చూద్దామండి. ఇప్పుడు ఈ మిషన్ని ప్లగ్లో పెట్టి ఆన్ చేస్తే సరిపోతుంది. చూడండి, నేను బ్లూ లైట్ ఆర్డర్ చేశాను. చూడండి ఎంత బాగుందో. దానిపైన గిన్నె పెట్టి ఆ గిన్నెలో ముద్ద కర్పూరం కానీ పచ్చకర్పూరం కానీ వేస్తే రూమ్ అంతా చాలా ప్రశాంతంగా ఫ్రెష్గా ఉంటుందండి.
రాత్రి సమయంలో నేను బల్బును ఆన్ చేశానండి. చూడండి, మీరు పొగలు రావడం గమనిస్తారు. దాంట్లో ముద్ద కర్పూరం వేసానండి. చాలా బాగుందండి రూమ్లో. ఈ స్విచ్ ఏంటంటే ఆ హీటర్ని ఆన్ ఆఫ్ చేయడం. మనకి కావాల్సినప్పుడు ఆన్ చేసుకుని అక్కర్లేనప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు. బల్బు మాత్రం రాత్రంతా వెలుగుతూనే ఉంటుంది. దానికి ఆన్ ఆఫ్ బటన్ ఇవ్వలేదు. చూడండి, రెడ్ బల్బ్ వెలుగుతుంది. అదేంటంటే హీటర్ సెన్సార్ అండి. పైన హీటర్ వేడెక్కిపోయినప్పుడు అది ఆగిపోతుంది. ఈ అద్భుతమైన ప్రోడక్ట్ని నేను అమెజాన్ నుంచి తెప్పించాను. ఈ ప్రోడక్ట్ లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలపండి. మీ స్నేహితులకి ఈ వీడియోని షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.